హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు Gutti vankaya curry చేస్తున్నానండి. ఫస్ట్ మీకు లాస్ట్ వీడియోలో గుత్తి వంకాయ కారం, వెల్లుల్లి కారం వేసి చేశా కదా పొడి, అది చేసి చూపించా కదా. ఈరోజు గుత్తి వంకాయ స్పెషల్ కర్రీ అండి ఇది. ఈ వంకాయతో ఈ కూరని ఎవ్వరు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి అసలు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బగారా రైసు, చపాతీ, బటర్ నాను వాటిల్లోకి ఇంకా అద్భుతంగా ఉంటుంది. పెళ్ళిళ్ళ సీజన్లో చేస్తూ ఉంటారు కదా, ఇది స్పెషల్గా ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు చేసి పెడితే చాలా తృప్తిగా తింటారండి. దీంట్లో నేను కాజు వేసి చేశాను, గుత్తి వంకాయ కాజు కర్రీ. ఇదిగో చూపించేస్తారండి. మనకి ఈ కూరగాయల్లో రారాజు ఎవరండి? వంకాయే కదా అన్నిట్లో కల్లా. ఈ వంకాయతో చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి. దీంతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తారండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసేసేయండి. వేసేసి దోరగా వేయించుకోవాలండి, కింద మాడకుండా లైట్గా వేయించుకోవాలి. నేను వీడియో ఆన్ చేశాను అనుకొని దినుసులన్నీ వేసేసానండి, కానీ మీకు ఒక్కొక్కటిగా మళ్ళీ చూపిస్తాను. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క అండి. అవన్నీ వేసుకొని లైట్గా వేయించుకోవాలి, మాడకూడదు అడుగున. మళ్ళీ మాడితే దినుసులన్నీ చేదొస్తాయండి, జాగ్రత్తగా చూసుకుంటూ వేయించుకోవాలి. తర్వాత 3 యాలుక్కాయలు, ఒక 4-5 లవంగాలు అవి కూడా అందులోనే వేసుకొని డ్రై రోస్ట్ అండి ఇవన్నీ. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు. ఈ దినుసులన్నీ వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి మాడకుండా తిప్పుకుంటూ ఉండాలండి. అలాగే ఒక గుప్పెడు కరేపాకు, ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఆ తర్వాత లాస్ట్న 1.5 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి వేసుకొని అన్నీ లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. దోరగా మాడకూడదు, మాడితే చేదొస్తాయి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట చల్లారిన తర్వాత. ఫస్ట్ ఆ దినుసులు పొడి పట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే అల్లం వెల్లుల్లి ఒక చిన్న ముక్కలు తీసుకొని 5-6 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం తీసుకొని ముక్కలు చేసుకొని వేసుకోండి. తర్వాత ఉల్లిపాయి ఒకటల్లా తీసుకోండి. తర్వాత టమాటాలు ఒక 3 ఈ ముక్కలు చేసుకొని అన్నీ ఆ మిక్సీలో వేసేసుకోవాలండి మొత్తం కూడా.
ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకు, పుదీనా ఆకు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక గుప్పెడు కొత్తిమీర అన్నీ వేసుకోవాలండి ఈ మిక్సీలోనే మొత్తము. తర్వాత మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసి అన్నీ మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేసుకొని ఇదిగో మెత్తటి పేస్ట్లా పెట్టుకోవాలన్నమాట. ఇలా రావాలి పేస్ట్ మొత్తము. పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గంత ఉప్పు, ఒకటి కంటే పావు వంతు కారం వేయండి, ఎక్కువ వేసుకోవద్దు. అవన్నీ కలిపి 3 ఉప్పు, పసుపు, కారం 3 కలుపుకొని ఇదిగోండి ఆ పేస్ట్ ఉంది కదా మిక్సీలో పట్టిన పేస్ట్, ఆ వంకాయల్ని తీసుకొని ఇదిగో చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. మొత్తం కొయ్యకూడదు, తొడముంచుకోవాలి. నేను మొత్తం 6 ఘాట్లు పెట్టుకున్నాను. దాని మధ్యలోకి నేను ఫస్ట్ ఏం చేశానంటే మీకు స్టఫింగ్ ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. నేను మిక్సీ వేసుకున్న దాన్ని స్టఫింగ్లో పెడుతున్నాను చూడండి. అది మొత్తం పెట్టి ఫస్ట్ మీకు ఒక వంకాయ చూపిస్తున్నాను అనమాట. ఇట్లాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఉప్పు, పసుపు, కారం కలిపి పొడి ఉంచాను కదా, అదైనా ఓన్లీ పెట్టి వంకాయలన్నీ పెట్టుకొని మనము వేయించుకోవచ్చండి. నేనైతే స్టఫింగ్ పెట్టట్లేదు. స్టఫింగ్ పెడితే ఏం జరుగుతుందంటే వంకాయ సరిగా మగ్గటం లేదండి నాకు. అంటే నాకు ఎందుకు అట్లాగా అనిపించి నేనేం చేస్తా, అందులోనూ ఆ వంకాయలో ఉన్న గ్రేవీ మొత్తం బయటికి రావటము, అదంతా మాడిపోవడము, వంకాయ ఇదైపోతుందని నేను ఉప్పు, పసుపు, కారం ఇది మాత్రమే నేను పెట్టుకొని వంకాయని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నా చూడండి. ఉప్పు, పసుపు, కారం నేను ఇదే పెట్టాను. నేనైతే ఆ పేస్ట్ పెట్టి అయితే చేయలేదు. మీకు కావాలనుకుంటే ఆ పేస్ట్ కూడా పెట్టచ్చని ఒక వంకాయతో మీకు చూపించాను అనమాట. ఇదిగోండి అన్ని వంకాయలు ఇలా రెడీ చేసుకున్నాక మళ్ళీ ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి ఆయిల్. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదిగోండి జీడిపప్పులు వేయించుకోండి ఫస్ట్ ఆయిల్లో. అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, షేడ్ మారేంత వరకు వేయించుకొని అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి, అవి లాస్ట్లో వేసుకుందాం. అదే ఆయిల్లో మనం ఇందాక ఉప్పు, పసుపు, కారం స్టఫ్ చేశాను కదా, లోపల స్టఫ్ అయితే చేయలేదండి నేను, ఉప్పు, పసుపు, కారమే పెట్టా. ఎందుకంటే వంకాయ చేదొచ్చిద్ది కదా, అందుకని చెప్పి ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టి మనం ఆయిల్లో వేయించుకుంటే వంకాయ అనేది మనకి చేదు రాదు. మూత పెట్టేసి అవన్నీ వంకాయల్ని మగ్గనియండి. మధ్య మధ్యలో తీసుకుంటూ ఆ వంకాయని ఫ్లిప్ చేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ వంకాయ అడుగు మాడకుండా సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి. బాగా మెత్తబడాలి వంకాయ కూడా.
మరీ తొడమ ఇరిగిపోయే అంత ఇదిగా చేసుకోవద్దండి. మళ్ళీ మనం గ్రేవీలో వేసుకున్నప్పుడు మొత్తము చిదురైపోయిందంటే వంకాయ బాగుండదు. అందుకే వంకాయ లైట్గా ఒక 80% ఉడికేంత వరకు చూసుకోండి. ఇదిగో మీకు చాకుతో చూపిస్తున్నా చూడండి. గుచ్చితే చాలు, అలాగే వెళ్ళిపోతుందంటే ఇంక తీసేసేయండి చాలు. ఎక్కువసేపు మగ్గనివ్వద్దు. మళ్ళీ మనకి ఆ గ్రేవీలో మగ్గుతుంది కాబట్టి మళ్ళీ వంకాయ తొడెం పైన అంతా ఊడిపోతుంది కాబట్టి మనకి వంకాయ ముక్క రాదని నేను తీసేసాను. ఇంకా ఇంకో ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు, 2.5, దీనికైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి. ఒక 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కాగాక 2 టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు కూడా వేసుకోండి. అవి లైట్గా షేడ్ మారేంత వరకు ఉంచిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా గ్రేవీ, ఆ గ్రేవీ మొత్తం ఇప్పుడు ఆ తాలింపుల్లో వేసేసుకోవాలండి. మొత్తం ఆ ఆయిల్లో వేసుకొని కొంచెం సేపు అది మొత్తము ఏమించుకోవాలి. కొంచెం ఎక్కడైనా మనం ఇందాక టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ, అల్లం వెల్లుల్లి పచ్చియే వేసాం కదండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, అడుగు మాడకూడదు. మాడితే మళ్ళీ గ్రేవీ అంతా మీకు పాడైపోతుంది. అదిగోండి మూత తీసి చూపిస్తున్నా చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి ఫస్టే, ఆ గుజ్జు కూడా అందులో పోసేసుకోవాలి. అలాగే మిక్సీలో కొన్ని వాటర్ పోసి తులిపి మళ్ళీ దాంట్లో పోసేసుకోండి. ఆ గ్రేవీలో కొద్దిగా వాటర్ పోసుకుంటుంటేనే మనకు బాగుంటుంది. నేను కొంచెం ఉప్పు చూసానండి, టేస్ట్ నాకు సరిపోలేదు, అందుకని మళ్ళీ నాకు తగ్గట్టు నేను వేసుకున్నాను. మీరు కూడా ఇక్కడే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలన్నిటిని ఇప్పుడు ఈ గ్రేవీలో ఒక్కొక్కటి నీట్గా సర్దుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పడకుండా నీట్గా సర్దుకోవాలి. తీసుకోవటం మీరు ఒక పెద్ద గిన్నె తీసుకుంటే వంకాయ తిప్పేటప్పుడు చెదరకుండా నీట్గా ఉంటుందండి. ఇది ఇలా తిప్పడానికి వీలుగా ఉంటుంది మనకి, అందుకని ఒక చిన్న పెద్ద గిన్నె తీసుకోండి, అప్పుడు మనకి బాగుంటుంది. ఈ వంకాయలన్నీ వేసాం కదా, కొద్దిగా లైట్గా వాటర్ కూడా పోసాం కాబట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో చూసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మీకు అడుగున గ్రేవీ అంతా అడుగు అంటుకుంటుంది అనమాట. ఎందుకంటే జీడిపప్పులు ఇవన్నీ వేసాం కదా, అడుగు అంటుకుంటుంది. ఇదిగో మీకు ఒక వంకాయ చూపిస్తున్నా చూడండి, ఆల్రెడీ మెత్తగా అయిపోయిందండి వంకాయ. ఒకటి కట్ చేసి చూపిస్తున్నా. నాకైతే ఉడికిపోయిందండి వంకాయ, మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా అయినా మనకి వంకాయ చిదిరిపోతుందండి ఊరకనే, అందుకని కొద్దిగా గట్టిగా ఉన్నప్పుడే మనం అన్నీ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి 4-5 పచ్చిమిరకాయలు చీలికలు వేసుకున్నాను. తర్వాత కస్తూరి మేతి ఇలా నలిపి పొడి చేసుకొని వేసుకోండి. కస్తూరి మేతిని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని నలుపుకుంటే మీకు ఈజీగా పొడి వచ్చేసిద్దండి. పచ్చిది వేసామనుకోండి ఆ డ్రైనెస్ రాదన్నమాట, పొడిగా రాదు. ఏమించి పొడి చేసుకోండి.
బాగుంటుంది. కస్తూరి మేతి కూడా వేసుకొని ఇలా అన్నీ తిప్పుకొని ఆ వంకాయ లోపలికి ఆ గుజ్జు వెళ్ళేటట్లు లైట్గా ప్రెస్ చేసుకుంటూ వాటిని ఆ గ్రేవీ దాంట్లోకి వెళ్ళేటట్లు చూసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ మనము మూత పెట్టి మగ్గనిద్దాము దీన్ని. ఇదిగో మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఆహా, స్మెల్ అయితే బాగా వస్తుందండి. నా కర్రీ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇందాక ఫస్ట్లో ఏమించి పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, అవి కొద్దిగా వేసుకున్నాను, కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడే వేసేస్తే మెత్తబడిపోతాయి, అట్లా ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి మనం తినే ముందు మళ్ళీ వేసుకున్నాం అనుకోండి, అవి క్రిస్పీగా తగులుతా ఆ వంకాయ ముక్కతో ఆ గ్రేవీ కలుపుకుంటా తింటుంటే ఇంకెందుకులేండి, మాటల్లో చెప్పలేము దాన్ని. ఇంకొకసారి మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. ఇదిగోండి ఫైనల్ ఇదండి కర్రీ. దీన్ని మనం bagara rice, white rice, butter naan, rotis, chapati, phulka దేంట్లోకైనా తినచ్చండి. అసలు చాలా బాగుందన్నారు. నేనైతే ఇది మా ఫ్రెండ్స్ పోట్లాక్ పెడితే ఫ్రెండ్స్ వాళ్ళందరూ చేసుకొని తీసుకెళ్ళానండి. అట్లాగే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో గెట్ టుగెదర్ పార్టీ పెట్టినప్పుడు కూడా దీన్ని చేసుకొని తీసుకెళ్ళానండి. అసలు అందరూ అయితే చాలా బాగుంది, హోటల్ స్టైల్ వచ్చిందని చెప్పేసి అన్నారు. మీరు కూడా ఈ కాజు వంకాయ కర్రీని తప్పకుండా ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఉంటానండి మరి.